Welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. chicken కూర ఈ సతి ఇలా ట్రై చేసి చూడండి. మా ఇంట్లో ఎక్కువ ఇలానే చేసుకుంటాము. ముక్కలకంతా బాగా ఉప్పు కారం పట్టి సూపర్గా ఉంటుంది. సింపుల్గా కుక్కర్లో ట్రై చేయండి ఒకసారి. 1 కేజీ chicken ఇక్కడ నేను సాల్ట్ వేసి బాగా వాష్ చేసి ఇక్కడ పెట్టుకోండు. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని, ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని, 1.5 స్పూన్ ఇంకా 2 స్పూన్లు చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటాము. అంటే మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు, మీకు కావాలంటే కాస్త తగ్గించుకోండి. ఒక ఫుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని, ఒక ఫుల్ స్పూన్ అంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక ఫుల్ స్పూన్ వేసుకుంటా ఉండను. ఒక 3 స్పూన్లంత పెరుగు, ఒక అర్ధం నింపండి వేసి ఇలా కాస్త బాగా మిక్స్ చేసి పెట్టేసినాం అనుకోండి, దీంతో బాగా ఉప్పు కారం అయితే చేరుకుంటుంది. మనం మసాలా రెడీ చేసుకుంటే ఇది ఊరితే సరిపోతుంది. మిక్సీలో ఒక 3 ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేసేసుకుందాము. ఒక 10 తెల్ల ఉల్లిపాయలు, ఒక 2 ఇంచులంత అల్లము, ఒక కాల్ స్పూన్ అంత సోంపు, ఒక 4-5 లవంగాలు, 2 పట్ట, ఇవంతా మిక్సీకి వేసుకొని వచ్చేస్తాము. ఇప్పుడు కుక్కర్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఆనియన్ అయితే సన్నగా కట్ చేసుకొని కాస్త ఇలా ఫ్రై చేసుకుందాము. ఒక 4 ఇంకా 5 పచ్చిమిరపకాయలు చీల్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము. కాస్త ఫ్రెష్గా ఉండేటప్పుడు అప్పుడప్పుడు ఇలా వేసుకుంటా ఉండ. ఇది కాస్త ఫ్రై అయిన తక్షణము మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకుండే పేస్టు దీంతో వేసుకొని కాస్త బాగా ఫ్రై చేసుకుంటాము. ఒక 5 ఇంకా 6 నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. ఆనియన్ స్మెల్ అంటే పచ్చి ఆనియన్ స్మెల్ అంతా పోయేసి ఒక కమ్మగా ఉండే స్మెల్ అయితే వస్తుంది మనకి. అప్పుడు మనం chicken నానపెట్టుకుంటే దీంతో వేసుకొని బాగా ఒక 2 ఇంకా 3 నిమిషాలు ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. మీడియం సైజు టమాటా పండ్లు 2 కట్ చేసి దీంతో వేసుకొని కాస్త ఇలా మిక్స్ చేసేసి మనము కుక్కర్ మూత రివర్స్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేసినామంటే ఇలా బాగా సూపర్గా ఉంటుంది చూడండి, చూసేగానికి తెలుస్తుంది మనకి. ఇప్పుడు దీంతో నేను 3 ఆలుగడ్డలు అయితే వేసుకుంటా ఉండా. మా ఇంట్లో పిల్లలకి ఇష్టమని ఇలా వేసుకుంటాను. హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసి కాస్త ఇలా మిక్స్ చేసేసి కొత్తిమీర వేసేసి కొంచెము 2 విజిల్ పెట్టి ఎత్తుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలా చూసేదానికి కాస్త వాటర్గా ఉంది అనుకోవద్దండి. ఈ ఆలు ఉంది కదా, కాస్త ఇలా స్మాష్ చేసినామంటే సూపర్గా టిక్గా ఉంటుంది. కానీ మాకు ఇలా వాటర్గా కావాలని ఇలా చేసుకున్నాను. మీకు ఆలుగడ్డలు వద్దంటే అలానే మిగతావన్నీ చేసేసుకోండి, బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే వేయండి. Thank you for watching.